ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తికి మీకు మధ్య చాలా మనస్పర్ధలు అనేవి వచ్చాయి. మనస్పర్ధలు రావడం వల్లనే మీ ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అనేది ఉండడం అయితే జరిగింది, లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో అయితే ఉండడం అయితే జరిగింది. మరి ఈ మీ మీ ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోయి మళ్ళీ మీ ఇద్దరికి రీయూనియన్ అనేది అవుతుందా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా న్యూమరాలజీ పరంగా, నేమ్ న్యూమరాలజీ పరంగా మీ డేట్ ఆఫ్ బర్త్కి సరిపడిన నేమ్ అనేది మీ లైఫ్లో ఉందా లేదా, నేమ్ కరెక్షన్ ఏమైనా తీపించుకోవాలనుకున్నా, అండ్ మీ లైఫ్లో డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న ఎనర్జీస్ అంతా కూడా అండ్ వైబ్రేషన్స్ అంతా కూడా మీ లైఫ్లో ఉందా లేదా అనేది నేమ్ని బట్టి కూడా ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉంటే కనుక ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ అయినా ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న సాయి శ్రీనివాస్ గారు ఉన్నారు. సో స్క్రీన్ మీద ఆయన డీటెయిల్స్ అయితే పెడతాను. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ అయితే అవ్వండి. న్యూమరాలజీ పరంగా, ఆస్ట్రో న్యూమరాలజీ పరంగా మీకు ఏమైనా ప్రెడిక్షన్ చెప్పించుకోవాలన్నా కూడా మీరు కాంటాక్ట్ అనేది అవ్వచ్చు. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీకు మీ పార్ట్నర్కి మధ్య చాలా మనస్పర్ధలు అనేవి వస్తున్నాయి, వచ్చాయి, చాలా మనస్పర్ధలు వచ్చాయి. సో ఆ మనస్పర్ధల వల్లనే మీ ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం అయితే జరిగింది. సో మీ ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోయి మీ పార్ట్నర్కి మీకు మళ్ళీ రీయూనియన్ అనేది ఉందా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది ఒకసారి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ తెలిసి ఉంటే కనుక డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇదొక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్స్ మనం ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సరే చూద్దాము, అసలు మీకు మీ పార్ట్నర్కి మధ్య అసలు మనస్పర్ధలు ఎందుకు వచ్చాయనేది ముందు తీద్దాము. తర్వాత మళ్ళీ రీయూనియన్ ఉందా లేదా అనేది మనము చూద్దాము.
Six of Swords. First మనస్పర్ధలు ఎందుకు వచ్చాయనే దాని గురించి చూద్దాము. Six of Swords, the Moon, Eight of Wands, Two of Swords, Nine of Cups, the Hanged Man, Three of Swords, Five of Pentacles, Six of Cups, Seven of Swords, the Chariot, King of Wands, the Hierophant, the Judgment. So ముందు మనము the world, ముందు మనము రీడింగ్ అనేది మీకు మీ పార్ట్నర్కి మధ్య మనస్పర్ధలు అసలు ఎందుకు వచ్చాయి అనే దాని మీద తీద్దాము. తర్వాత ఇంకొక డెక్లో మనము మీ ఇద్దరికి మధ్య మనస్పర్ధలు పోయి మళ్ళీ మీ ఇద్దరికి రీయూనియన్ ఉందా లేదా అనేది మనం చూద్దాము. సో అసలు మీ ఇద్దరికి మధ్య కంపల్సరీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఉంది. అండ్ మీ పార్ట్నర్ మిమ్మల్ని కొంచెం దూరంగా పెట్టడం కానివ్వండి, కావాలనే దూరంగా చేయడం కానివ్వండి, మిమ్మల్ని బాధ పెట్టే విధంగా హర్ట్ చేసి మాత్రమే మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. సో మీ ఇద్దరికి మధ్య రిలేషన్షిప్లో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారనమాట. థర్డ్ పార్టీ అనే వాళ్ళు ఉన్నారు. థర్డ్ పార్టీ కోసమే మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరంగా పెట్టడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ అంటే కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేకపోతే ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఉంటే కనుక మ్యారేజ్ అయ్యి ఉన్న వాళ్ళైతే వాళ్ళ వైఫ్ ఆర్ హస్బెండ్ అయ్యి ఉండొచ్చు. సో ఎవరైనా అవ్వచ్చు అనమాట. థర్డ్ పర్సన్ వల్లనే మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. వాళ్ళంతటా వాళ్ళే కావాలని ఈ రిలేషన్ని సాక్రిఫైస్ చేయరు. మీతో ఉండడం అనేది వాళ్ళకు చాలా చాలా ఇష్టం అనమాట. మీరంటే చాలా ఇష్టము, ప్రేమ. అండ్ మీరు వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అన్న ఫీలింగ్ ఉందంటే వాళ్ళ లైఫ్లో అన్నీ కంప్లీట్ అవుతాయి మీరు వాళ్ళ పక్కన ఉంటే, మీరు వాళ్ళతో ఉంటే వాళ్ళ లైఫ్లో ఒక ఫుల్ఫిల్మెంట్ అనేది ఉంటుంది. మీరు ఒక లక్ లాగా వాళ్ళు ఫీల్ అవుతా ఉన్నారనమాట. పాస్ట్లో అలా ఫీల్ అయ్యారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఎమోషన్స్ కానివ్వండి, వాళ్ళ కోపాన్ని కానివ్వండి, ప్రతిదీ కూడా మీరు చాలా అర్థం చేసుకుంటారు. మీరు అర్థం చేసుకున్నట్టు వాళ్ళ లైఫ్లో ఈవెన్ వాళ్ళ పేరెంట్స్ కూడా అర్థం చేసుకోలేరు అన్న ఫీలింగ్ వీళ్ళకు ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినా, లేకపోతే ఎప్పుడైనా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా, ఏదైనా సిచ్యువేషన్ జరిగినా, ఏదైనా ఎమోషనల్గా డౌన్ అయిపోయినా కూడా మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి ఎంకరేజ్ చేసే విధంగాను అండ్ మోటివేట్ చేసే విధంగాను మీరు వాళ్ళని ఎప్పుడు కూడా మీ మాటలతో కానివ్వండి, మీ వే ఆఫ్ టాకింగ్తో కానివ్వండి, మీ వే ఆఫ్ బిహేవియర్తో కానివ్వండి, వాళ్ళు అలా ఆ విధంగా మార్చుకున్నారనమాట. సో అది వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. మీరు వాళ్ళని చాలా మంచిగా చూసుకున్నారు, మీరు వాళ్ళతో ఉంటే వాళ్ళ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉందన్న ఫీలింగ్ ఉంది. కానీ ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ వల్లే వీళ్ళు ఏమయ్యారంటే వీళ్ళంతటా వీళ్ళే వీళ్ళ ప్రేమని కానివ్వండి, వీళ్ళ ఆలోచనలు కానివ్వండి, వీళ్ళ ఎమోషన్స్ని కానివ్వండి, వీళ్ళంతటా వీళ్ళే కంప్రెస్ చేసుకుంటా ఉన్నారనమాట, అదుపు చేసుకుంటూ ఉన్నారు. కావాలనే దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట వాళ్ళ కోసం, థర్డ్ పార్టీ కోసం అనమాట. అండ్ అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట సమ్ టైమ్స్ ఏంటంటే మీరా మిమ్మల్ని చూజ్ చేసుకోవాలా, లేకపోతే థర్డ్ పర్సన్ని చూజ్ చేసుకోవాలా, లేకపోతే మీరా లేకపోతే థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళాలా, తర్వాత మిమ్మల్ని మర్చిపోయి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళాలా అన్న ఆలోచనలు వస్తూ ఉన్నాయి. కానీ చాలా మందిలో ఏంటంటే మిమ్మల్ని మర్చిపోయి ఉండలేని సిచ్యువేషన్ కూడా అయిపోయింది అనమాట మీ పార్ట్నర్కి. ఎందుకంటే మీకు సంబంధించినవి పదే పదే గుర్తుకు వస్తూనే ఉన్నాయి అనమాట. రియలైజ్ అవుతూ ఉన్నారు ఇప్పుడిప్పుడే. ఫస్ట్ స్టార్టింగ్లో ఏమైందంటే చాలా ఈజీలే నేను మర్చిపోవడం కానివ్వండి, దూరంగా ఉంటే కానీ మీరు మీరు కూడా ఈజీగా మర్చిపోతారు. సో మీ లైఫ్లో కూడా మూవ్ ఆన్ అయిపోతారు. సో మూవ్ ఆన్ అయిపోవడానికైనా కూడా మనం కొంచెం దూరంగా ఉందాము, అది మీ మంచికి అండ్ వీళ్ళ మంచికి కూడా అన్న విధంగా వీళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అలా కొన్నిసార్లు ఏంటంటే మూవ్ ఆన్ అయిపోయి ఉంటారు అన్న విధంగా ఆలోచిస్తున్నారు. అండ్ కొన్నిసార్లు ఏంటంటే లేదు నా కోసము, నా మీద చాలా ప్రేమ ఉంది కాబట్టి నా కోసం తప్పకుండా వెయిట్ చేస్తారు వీళ్ళు అన్న విధంగా వీళ్ళు ఉన్నారనమాట. అంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో కొంచెం అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సన్, తన మాటే నెగ్గాలి, తనే చెప్పిందే కరెక్టు అన్న విధంగా ఆలోచించే పర్సన్. మీ ఇద్దరి మధ్య కొన్ని మనస్పర్ధలు దేనికోసమైనా వచ్చినాయి అంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే సిచ్యువేషన్ ఎలా అయిపోయింది అంటే కొన్ని అబద్ధాలు చెప్పడం కానీ, ఫేక్ ప్రామిసెస్లు చేయడం కానివ్వండి, ఇలాంటి వాటి వలన కొంచెం మీ ఇద్దరి మధ్య మోసం చేశారేమో అన్న ఫీలింగ్ రావడం వల్లనే మీ ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కూడా జరిగిందనమాట. యాక్చువల్గా చెప్పాలంటే మీ పార్ట్నర్ కావాలని ఉన్నారు, కానీ రీజన్స్ ఏంటంటే మీరు తనని మోసం చేస్తున్నారనో లేకపోతే మీరు తనని అనుమానిస్తున్నారనో అన్న విధంగా రీజన్ అనేది పెట్టుకుని మీ పార్ట్నర్ దూరంగా ఉండడమే కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళడం కానీ, బ్లాక్ చేసుకోవడం కానీ జరిగిందనమాట. కానీ అసలు రీజన్ ఏంటంటే మనస్పర్ధలు రావడానికి రీజన్ థర్డ్ పార్టీ అయినా, థర్డ్ పార్టీ కోసమే మీ పార్ట్నర్ దూరంగా ఉన్నా కానీ ఏదో ఒక రీజన్ ఉండాలి కదా వెళ్ళిపోవడానికి. సో మీ పార్ట్నర్ ఏంటంటే తన ప్రేమనంతా కూడా కొంచెము అదుపు చేసుకుని మీరు తనని బ్లేమింగ్ చేసి, అంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లేమింగ్ చేసి మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగిందనమాట. యాక్చువల్గా తను చేసిన తప్పని తనకి తెలుసు, మీ పార్ట్నర్కి కూడా తెలుసు అనమాట. అంటే ఎలా అయిపోయిందంటే తన సిచ్యువేషను ఇటు మీ దగ్గర ఉండలేని సిచ్యువేషను, అటు దూరంగాను వెళ్ళలేని సిచ్యువేషను, థర్డ్ పార్టీతోనూ హ్యాపీగా లేని సిచ్యువేషను. సో దానివల్ల ఎటు కదలేని సిచ్యువేషన్లో ఎటు ముందుకు వెళ్ళినా ఒక ప్రాబ్లమే, వెనక్కి వచ్చినా కూడా ప్రాబ్లమే. అంటే ముందుకు అంటే మీ దగ్గరకు వచ్చినా ఏంటంటే మీతో పాటు ఉన్నా కూడా మేబీ ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ అవుతుందేమో అన్న విధంగా ఆలోచించారు. అలా కాకుండా దూరంగా వెళ్తే మిమ్మల్ని మర్చిపోయి హ్యాపీగా ఉండలేము అన్న ఫీలింగ్ కూడా వచ్చిందనమాట. కానీ చూద్దాము, కొన్ని రోజులైనా చూద్దాము దూరంగా ఉండడానికి. కానీ మీరు నార్మల్గా చెప్తే దూరంగా ఉందామంటే ఒప్పుకోరు కాబట్టి ఏదో ఒకటి బ్లేమింగ్ చేసి మిమ్మల్ని అసహించుకునేలాగా, మీరు వాళ్ళని అసహించుకునేలాగా బిహేవ్ చేయడం వలన వాళ్ళు వాళ్ళని మీరు మర్చిపోయి లైఫ్లో మళ్ళీ ముందుకు వెళ్తారు. లైఫ్లో కెరియర్లో కానివ్వండి, అలాగే ఎమోషనల్గా కానివ్వండి, స్ట్రక్ మోడ్లో అనేది ఉండకుండా ఉంటారన్న ఉద్దేశంతో మీ వాళ్ళ వర్డ్స్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య బ్రేకప్ అయిన టైంలో కూడా వాళ్ళ మాటలు అనేవి చాలా రాంగ్ వర్డ్స్ మాట్లాడడం కానివ్వండి, లేకుంటే మీరు వాళ్ళని అనుమానిస్తా అనుమానిస్తున్నారనో లేకపోతే వాళ్ళు మిమ్మల్ని అనుమానిస్తున్నారనో రీజన్తోనే మీరు దూరంగా వెళ్ళడం అయితే జరిగింది మీ పార్ట్నర్. సో మీ పార్ట్నర్ కంపల్సరీ అగ్రెసివ్ నేచర్ అనేది ఉంది. అండ్ దాంతో ఏమైందంటే అంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ కూడా not a short time relationship, long టర్మ్గా relationship, more than two years కానివ్వండి, త్రీ ఇయర్స్ కానివ్వండి, ఒకళ్ళొకరు బాగా అర్థం చేసుకున్నారు. ముఖ్యంగా మీరు మీ పార్ట్నర్ని చాలా బాగా అర్థం చేసుకున్నారని వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేస్తున్నారు అనమాట. సో దానివల్ల ఏంటంటే మీరు అంత ఈజీగా ఏదైనా సిచ్యువేషన్ వచ్చింది దూరంగా ఉందామంటే ఉండలేరు. ఎందుకంటే వాళ్ళంటే మీకు అంత ఇష్టం కాబట్టి. సో ఏదో ఒకటి బ్లేమింగ్ చేయడమో, లేకపోతే వాళ్ళ వల్ల మన లైఫ్ బాగాలేదనో, లేకపోతే వాళ్ళ వల్ల వాళ్ళని బ్లేమ్ చేసి అనుమానించడం వల్ల కానివ్వండి, వీళ్ళు వీళ్ళంతటి వీళ్ళే కొంచెం హర్ట్ అయ్యి దూరంగా ఉంటారేమో అన్న విధంగా ఆలోచించి మీ పార్ట్నర్ మిమ్మల్ని కొంచెం దూరంగా ఇలాంటి హర్ట్ చేసి బ్లేమింగ్ చేయడం అయితే జరిగిందనమాట. కానీ అలా హర్ట్ చేయడం కానివ్వండి, బ్లేమింగ్ చేయడం కానీ చాలా తప్పని కూడా వాళ్ళు తెలుసుకున్నారు. సో వాళ్ళకు కూడా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు కావాలని అయితే అనలేదు. ఎందుకంటే అలా అయినా మీరు మీ లైఫ్లో మీరు స్ట్రక్ మోడ్లో ఉండకుండా మీ లైఫ్ మీ కెరీర్ కూడా కొంచెం ఇంపార్టెంట్ అన్న ఉద్దేశంతో కూడా వాళ్ళు ఆలోచించుకున్నారనమాట. సో దానివల్ల కూడా అంటే ఇప్పుడున్న వాటికి మీరు ఇప్పుడైనా కొంచెం వాళ్ళ గురించి ఆలోచించి ఆలోచించడం మానేసి మీ లైఫ్లో మీ కెరీర్ గురించి, మీ కంటూ ఒక లైఫ్ ఉంది దాని గురించి ఆలోచించుకుని, మేబీ కొంతమంది జాబ్ గవర్నమెంట్ జాబ్కి ట్రై చేస్తూ ఉండొచ్చు, కొంతమంది జాబ్ కోసం ట్రై చేస్తూ ఉండొచ్చు. ఇలా స్ట్రక్ మోడ్లో ఉండిపోయి వీళ్ళ ధ్యాసలోనే వీళ్ళ ఆలోచనలోనే మీ కెరీర్ని పక్కన పెడుతున్నారేమో అన్న విధంగా ఆలోచించి కూడా వీళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో వీళ్ళు ఎప్పుడైతే దూరంగా ఉంటారో మీ ప్రా లైఫ్ లో ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఒక్కొక్కటి సాల్వ్ అవుతానే ఉన్నాయి. మేబీ చాలా మందిలో ఏంటంటే జాబ్ గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కానివ్వండి, కొంతమంది ఏంటంటే జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, వీళ్ళు అనేది లైఫ్ సక్సెస్ అనేది చూసారు మీరు. అంటే కొంతమంది జాబ్ దొరకడం, మీ విషయం ఏవైతే ఉందో ఆ విషయం అనేది ఫుల్ఫిల్ అవ్వడం అవి కూడా జరిగింది అనమాట మీ పార్ట్నర్ దూరంగా వెళ్ళినా. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ బ్యాడ్ లక్ అనేది మీకు రాకూడదు, మీ లైఫ్లో అనేది వాళ్ళ బ్యాడ్ లక్ కానివ్వండి, వాళ్ళ స్ట్రక్ మోడ్ కానివ్వండి, వాళ్ళ లైఫ్లో వచ్చే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కానివ్వండి, ఏదైనా కూడా ఆ బ్యాడ్ లక్ అనేది మీ దాకా రాకూడదని ఆలోచించే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. మనస్పర్ధలు అంటే పెద్దగా మనస్పర్ధలు అంటే మీ పార్ట్నర్ కొంచెం కోపం ఉంది, అగ్రెసివ్నెస్ ఉంది, కానీ రీజన్కి మనస్పర్ధలకి రీజన్ ఏంటంటే కావాలనే చేసింది తప్ప కావాలని ఆ దూరంగా ఉండడం కానివ్వండి, కావాలనే బ్లేమింగ్ చేయడం కానివ్వండి, కావాలనే వాళ్ళ ప్రేమని వాళ్ళు సాక్రిఫైస్ చేసుకోవడం కానివ్వండి జరిగిందనమాట. సో కంపల్సరీ మీరేంటంటే గైడెన్స్ నమ్ముతారనమాట. ఎవరైనా మంచిగా గైడెన్స్ ఇచ్చారనుకోండి, మీకు ఒక మంచి సలహా ఇచ్చి మీరు బాధపడుతున్నారు మీ పార్ట్నర్ విషయంలో, ఎవరైనా మంచి సలహా ఇచ్చి మీరు వాళ్ళ కోసం ఇంత బాధపడుతున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉండుంటారు కదా అని ఎవరైనా మీ లైఫ్లో స్ట్రక్ అవ్వకూడదు, మీ లైఫ్లో ముందుకు వెళ్ళాలని ఎవరైనా గైడెన్స్ ఇస్తే కనుక మేబీ ఆ దేవుడి రూపంలో కానివ్వండి, లేకపోతే ఏంజల్స్ రూపంలో కానివ్వండి, ఇట్లా గైడెన్స్ ఇచ్చే వాళ్ళ ద్వారా కానివ్వండి, కంపల్సరీ యాక్సెప్ట్ చేస్తారు. మీ పార్ట్నర్ అది నమ్ముతున్నారు అనమాట. ఎందుకంటే మీరు ఎవరి మాట అయినా కూడా ఈజీగా నమ్మేస్తారు అండ్ ఈజీగా నమ్మి ఉంటారు కాబట్టి. సో ప్రజెంట్ ఏంటంటే మీ పార్ట్నర్కు మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని హండ్రెడ్ పర్సెంట్ వెయిట్ చేస్తున్నారు. మీకు మీ విషయంలో కొంచెం బ్లేమింగ్ చేయడం కానివ్వండి, రాంగ్ వర్డ్స్ మాట్లాడడం కానివ్వండి, అనుమానించడం కానివ్వండి, తప్పని చెప్పి మీ అంతటి మీరే తెలుసుకుని మీ లైఫ్లో రావాలని కోరుకుంటున్నారు. మీ స్ట్రక్ అవ్వడానికి కూడా రీజన్ ఏంటంటే మీ ఇద్దరి మధ్య వచ్చిన మనస్పర్ధలు కూడా ఇవేనమాట. కొంచెం అనుమానము అండ్ కావాలని చేసింది మాత్రమే ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ కోసము. సో చూద్దాము, ఇదైతే మనస్పర్ధలకు సంబంధించినది. సో మరి అసలు మళ్ళీ మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు పోయి మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి, ఎందుకంటే మీ పార్ట్నరే మిమ్మల్ని బ్లాక్ చేయడం అయితే జరిగింది. సో బ్లాక్ చేయడం కానీ నో కండక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానీ జరిగింది. తనంతట తనే మళ్ళీ మీ లైఫ్లోకి రావడం కానివ్వండి, తన తప్పు తెలుసుకుని మనం మళ్ళీ తిరిగి మంచిగా ఉందామని చెప్పడం కానివ్వండి, రీయూనియన్ అవ్వడం కానీ జరుగుతుందా లేదా అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాము. సో మీకు మీ పార్ట్నర్కి మధ్య మనస్పర్ధలు పోయి హ్యాపీగా ఉంటారా? The Magician, Queen of Cups, Three of Cups, Knight of Swords, Page of Wands, Ace of Pentacles, Ten of Cups, Five of Cups, Four of Swords, Five of Swords, the Star, the Emperor, High Priestess, Two of Cups. So మళ్ళీ మీ ఇద్దరికి మధ్య రీయూనియన్ ఉంటుందా అంటే తప్పకుండా రీయూనియన్ అయితే ఉంది. అది కూడా మీ పార్ట్నరు తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. అది కూడా ఎలా అంటే మీ పార్ట్నర్ తన తప్పు తెలుసుకుంటారు. ఎందుకంటే మీరు లేని వాల్యూ అనేది మీరు దూరంగా ఉండడం వల్ల తన లైఫ్ ఎలా ఉంది, ఏదైతే తన లైఫ్లో ఏదో కోల్పోయిన ఫీలింగ్ అనేది తనకు వస్తుంది. సో కోల్పోయిన ఫీలింగ్ రావడం వల్ల తప్పకుండా తనంతట తనే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. కానీ చూడండి, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో compulsory egoist person and attitude ఉన్న పర్సన్. కానీ కొన్ని కొన్నిసార్లు ఎంత ఈగోయిస్ట్ పర్సన్ అయినా, ఎలాంటి మూర్ఖులైనా కూడా, యాటిట్యూడ్ ఉన్న వాళ్ళైనా కూడా వాళ్ళ తప్పు తెలుసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే అంత ఈజీ అయితే కాదు, కొంచెం టైం అయితే పడుతుంది. వీళ్ళు కంపల్సరీ మీ లైఫ్లోకి అయితే వస్తారు, వాళ్ళ తప్పు తెలుసుకుని వచ్చి మళ్ళీ మీతో ప్రతిదీ కూడా షేర్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే వీళ్ళ లైఫ్ అంత హ్యాపీయెస్ట్గా లేదు కాబట్టి మీకు సంబంధించిన మెమరీస్ కానివ్వండి, మీకు సంబంధించినవి అన్నీ కూడా వాళ్ళకి కొంచెం ఎలా అంటే మీరు మీ పార్ట్నర్కి మీరు ఒక కరెక్ట్ సూటబుల్ పర్సన్ అని చెప్పి అనుకుంటున్నారు. అండ్ వాళ్ళు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో అంత తొందర ఈజీగా కూడా ఎవరితోనూ ఏది షేర్ చేసుకునే పర్సన్ అయితే కాదు. ఎలా అంటే మీ పర్సన్ మీతో మాత్రమే షేర్ చేసుకునే పర్సన్, ప్రతిదీ కూడా ఏదైనా ఉన్నా కూడా బయట అందరితో షేర్ చేసుకునే కొంతమంది ఉంటారు, అందరితో ఒకేలాగా ఉంటారు. అలాంటి పర్సన్ అయితే కాదు మీ పార్ట్నర్. కొంచెం ఈగోయిస్ట్ పర్సన్. అండ్ వీళ్ళు ఏంటంటే తొందరగా అందరినీ కలుపుకునే పర్సన్ అయితే కాదు, కొంచెం లిమిటెడ్గా ఉండడము, లిమిటెడ్గా మాట్లాడడము, ఏది అవసరమైతే అంతవరకే మాట్లాడడము, ఎవరైనా పలకరిస్తేనే మాట్లాడ, ఇలాంటి పర్సన్ అనమాట. సో వీళ్ళు ఏంటంటే మీ వాల్యూ అనేది తెలుసుకుంటారనమాట. జరిగిన దాంట్లో తన తప్పు ఎంత ఉంది, థర్డ్ పర్సన్ ఉన్నా కూడా థర్డ్ పర్సన్ కోసం మిమ్మల్ని బాధ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించుకుని మీకంటూ ఒక న్యాయం చేయాలి. మేబీ మీరు లైఫ్లో మూవ్ ఆన్ అయ్యారా లేదా అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. ఏంటంటే కొంచెం కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారనమాట. ఏంటి మేము లైఫ్లోకి మూవ్ ఆన్ అయిపోయి వేరే ఎవరినైనా పార్ట్నర్ని చూజ్ చేసుకున్నారా, లేకుంటే కాసేపు ఏమనిపిస్తుందంటే లేదు నా ప్రేమ మీద నమ్మకం ఉంది, మీరు మీకు వాళ్ళంటే చాలా ఇష్టం అని చెప్పి తెలుసు అనమాట. సో ఎలా అనుకుంటున్నారంటే డ్యూయల్గా అనిపిస్తుంది అనమాట. ఒకేసారి వెళ్ళిపోయారు మీ లైఫ్లో నుంచి అని అనిపించట్లేదు. అందుకే వాళ్ళు ఏంటంటే ప్రెజెంట్ మీ గురించి తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీతో ఉన్న వాళ్ళతో కానివ్వండి, మీ చుట్టూ ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఏమన్నా మిమ్మల్ని మోసం చేయడం కానివ్వండి, లేకపోతే మీతో ఏమన్నా రిలేషన్లోకి రావడానికి ట్రై చేస్తున్నారా, ఏదైనా రిలేషన్లో మీరు వెళ్ళారా, మూవ్ ఆన్ అయ్యారా అని చెప్పి కూడా ట్రై చేస్తున్నారు. అండ్ తొందరలోనే ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని కూడా ఆలో అనుకుంటున్నారు మీ పార్ట్నరు. మీ విషయం ఏదైతే ఉందో మీ పార్ట్నర్కి సంబంధించింది కొంచెం ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కానివ్వండి, తన మూడ్ స్వింగ్స్ని బ్యాలెన్సింగ్ ట్రై చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు.
మేబీ మీకు సంబంధించిన ఎమోషనల్గా కనెక్ట్ అయినవి కానివ్వండి, మెమరీస్ కానివ్వండి, కొంచెం బాధ అనిపిస్తుంది కానీ కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఎలా కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు అంటే కొంచెం రెస్ట్ పొజిషన్లో కొంచెం పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. కొంచెం మెడిటేషన్ లాంటివి కానివ్వండి, ఎక్సర్సైజ్ లాంటివి కానివ్వండి, ఇలాంటివి మీ ఆలోచనల నుంచి బయటకు రావడానికి చాలా ట్రై చేస్తున్నారు. ఎందుకంటే మీ ఆలోచనలు పదే పదే గుర్తుకు రావడం వల్ల మీ వైపుకి మీకు కాంటాక్ట్ అవ్వడానికి చాలా చాలా అనిపిస్తుంది అనమాట. సో తొందరలోనే ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా వాళ్ళ సైడ్ నుంచి ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకుని, మేబీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అయ్యి ఉండొచ్చు థర్డ్ పార్టీ అంటే. సో ఆ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, ఇవన్నీ క్లియర్ చేసుకుని మీ లైఫ్లోకి మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది రావాలని అయితే అనుకుంటున్నారు. మళ్ళీ అన్నీ వచ్చి షేర్ చేసుకుని, ఎందుకంటే మీరు చాలా చాలా మంచివారు అనమాట. అండ్ మీరు తనకి కరెక్ట్ సూటబుల్ పర్సన్, తన కోపానికి కానివ్వండి, తన డామినేషన్ కానివ్వండి, మీ పార్ట్నర్ కంపల్సరీ డామినేట్ చేసే person, egoist and dominating person, అంటే మ్యానిపులేట్ చేస్తూ ఉంటారనమాట మిమ్మల్ని తనకి కావాల్సిన విధంగా. ఏంటంటే తను ఎన్ని తప్పులు చేసినా మీరు ఒకవేళ వచ్చి చిన్న సారీ చెప్పేసి నా సిచ్యువేషన్ ఇది అని చెప్పి ఏమన్నా చెప్తే కనుక తప్పకుండా మీరు మెల్ట్ అయిపోతారు. మెల్ట్ అయిపోయి తనకి ఏం కావాలన్నా కూడా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా సపోర్టింగ్గా ఉంటారనమాట. అది వాళ్ళకి తెలుసు అనమాట. సో కంపల్సరీ మీ లైఫ్లోకి తన ఈగో అండ్ యాటిట్యూడ్ అన్నింటినీ పక్కన పెట్టుకుని మీ వాల్యూ అనేది తెలుసుకుని మాత్రమే మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళని చూసుకున్నట్టుగా వాళ్ళ లైఫ్లో ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా అంత మంచిగా చూసుకున్నది లేదు. లైక్ ఒక చైల్డ్ ఒక మదర్ని ఎలా చూసుకుంటుందో, అంత బేబీని ఎలా చూసుకుంటుందో ఆ విధంగా చాలా ఎమోషనల్ పర్సన్ అనమాట. మీరు చాలా ఎమోషనల్ గా కనెక్ట్ అయిపోయారు మీ పార్ట్నర్ కి. దానివల్ల వాళ్ళు ఏమన్నా మాట్లాడకపోయినా, ఎప్పుడన్నా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్నా కూడా ఎప్పుడూ కూడా ఎక్కువగా ఎమోషనల్ గానే బాధపడుతూ ఉంటారు. మళ్ళీ తిరిగి రావాలని, ఎప్పుడు తిరిగి వస్తారని కూడా బ్లాక్ లో ఉండి తీయాలని కూడా కోరుకుంటూ ఉన్నారనమాట మీరు. సో మీ పార్ట్నర్ కి మీకు మధ్య రీయూనియన్ ఉందా అంటే తప్పకుండా మీ విష్ ఏదైతే ఉందో ఆ అది తొందరలోనే తీరబోతుంది అనమాట. మ్యాక్సిమము ఆ ఎప్పటి వరకు తీరబోతుంది అంటే మ్యాక్సిమం ఒక four weeks to four months లోపు తప్పకుండా రీయూనియన్ అయితే అవుతుంది. కాంటాక్ట్ లోకి రావడం కానివ్వండి, లేకపోతే బ్లాక్ లో నుండి తీయడం కానివ్వండి, ఏదో ఒకటి అయితే జరగదు. Four weeks to four months లోపు తప్పకుండా మీ పార్ట్నర్ మీ లైఫ్ లోకి మళ్ళీ రీఎంట్రీ ఇవ్వడము, మళ్ళీ మీ ఇద్దరికి మధ్య ముందైతే ఎలా అయితే ఎంత మంచిగా మీ ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ కానివ్వండి, లవ్ కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి ఎంత మంచిగా ఉందో మీ పార్ట్నర్ ప్రతిదీ కూడా ఒక అంటే మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా తన విషయాలే మీకు షేర్ చేసుకునే ఏమైనా ఉన్నాయి అంటే గనక అంటే మీ గురించి ఎక్కువగా మీరే చెప్తూ ఉంటారు అనుకుంటే తను అంత మాట్లాడే పర్సన్ కాదు కాబట్టి. సో మీరేంటంటే మీ విషయాలు మీరే చెప్పుకుంటూ ఉంటారు, కానీ మీ పార్ట్నర్ ఏంటంటే మీరు అడిగితే కానీ తన విషయాలు చెప్పారనమాట. మేబీ ఏదైనా ప్రాబ్లం ఉంటేనే తప్ప, అది కూడా సైలెంట్ గా ఉంటే మీరు కనుక్కుంటేనే తప్ప ఏది చెప్పరు. సో అలాంటి పర్సన్ మీ గురించి కూడా తెలుసుకుని మీ విషయాలు కానివ్వండి, మీరు ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నారు ఇవి కూడా తెలుసుకుని మీకు నచ్చినట్టుగా చాలా తొందరలోనే మీ లైఫ్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇవ్వడం కానివ్వండి, లేకుంటే లై బ్లాక్ చేసుకుని అంటే బ్లాక్లో నుండి తీయడం కానీ జరుగుతుంది. సో తప్పకుండా లైఫ్లో మళ్ళీ రీఎంట్రీ అనేది అవుతుంది అనమాట. న్యూ బిగినింగ్ అనేది తప్పకుండా ఉంది. సో చూద్దాము ఏంజల్స్ మీకు, యూనివర్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది అనేది కూడా చూద్దాము. Peaceful resolution, meditation brings answers, romance. తప్పకుండా మీ లైఫ్లో don't stop. మీ పార్ట్నర్కి సంబంధించిన రిమైన్స్ పాజిటివ్, మీ పార్ట్నర్కి సంబంధించినవి ఏవైతే డెసిషన్ తీసుకోవాలన్నా, లేకపోతే మీ పార్ట్నర్ రావాలనుకున్నా, లేకపోతే మీ లైఫ్లో ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు కంపల్సరీ పీస్ఫుల్గా కొంచెం ఆలోచించి నిదానంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మాత్రమే మీరు ఏ డెసిషన్ అయినా కూడా తీసుకోండి. అప్పుడే మీ లైఫ్లో అనేది పాజిటివ్నెస్ అనేది వస్తుంది, నెగిటివ్నెస్ అనేది పోతుంది. నెగిటివ్ ఎనర్జీస్ కానివ్వండి, బ్లాకేజెస్ కానివ్వండి, అవి మనీ బ్లాకేజెస్ అయినా, ఎమోషనల్ బ్లాకేజెస్ అయినా, ఇవన్నీ కూడా రిలేషన్షిప్ బ్లాకేజెస్ అయినా కూడా అన్నీ కూడా క్లియర్ అవుతాయి. సో ఇవన్నీ క్లియర్ అవ్వాలంటే కనుక తప్పకుండా కొన్ని కొన్ని సార్లు ఏంటంటే మైండ్ పీస్ఫుల్ ఉండడం అనేది చాలా అవసరము. సో మెడిటేషన్ కూడా మీరు ఎవరికైతే మెడిటేషన్ అలవాటు ఉందో మెడిటేషన్ చేసుకోండి. ఒకవేళ మెడిటేషన్ అలవాటు లేని వాళ్ళు అట్లీస్ట్ మెడిటేషన్కి సంబంధించిన వీడియోస్ వినడం కానివ్వండి, కొంత టైం మీకు కోసము టైం అనేది స్పెండ్ చేసుకోండి. ప్రశాంతంగా ఒక ప్లేస్లో కూర్చుని ఏ ఆలోచనలు లేకుండా ఉండడానికి just D breathe in breathe out ఇట్లా ఎక్సర్సైజ్ లాంటివి ఇలాంటివి చేయడం వల్ల మైండ్ కానివ్వండి, బ్రెయిన్ అంతా కూడా పీస్ఫుల్గా ఉంటుంది. నిదానంగా మీ మైండ్లో నుంచి ఎమోషనల్స్కి సంబంధించి మీ పార్ట్నర్కి సంబంధించిన ఎమోషనల్ బ్లాకేజెస్ కూడా క్లియర్ అవుతాయి అన్నమాట ఫ్యూచర్లో. రొమాన్స్. సో తప్పకుండా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి మళ్ళీ రీయూనియన్ అవ్వడం అయితే జరుగుతుంది. మీ ఇద్దరు మళ్ళీ హ్యాపీగా మీ లైఫ్లో ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఎంకరేజ్ చేయడం వల్ల మీరు ఇచ్చే ఒక లైక్ వలన నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అనేది అవుతుంది. సో సపోర్ట్ అనేది చేయండి. So thanks for watching my video.